వాస్తు పర్పస్ ఉన్నటువంటి ఏంటంటే ఒక 10 ఫీట్ల లెంత్తోని బాట ఆల్రెడీ ఏర్పడ్డది. మామూలు ఖాళీ బాట కాదు ఇది. ఇది ఆగ్నేయ స్థానం బాట వస్తుంది. డైరెక్ట్ వచ్చి ఈ ఇల్లు మీదకి వస్తుంది. ఇప్పుడు ఒక్కడి నుంచి ఉందా, ఆ నుంచి వచ్చేసి ఇక్కడికి వచ్చి కొడుతుంది. ఇట్లా. ఈ మూల డైరెక్ట్ కొడుతుంది. ఈ మూలకు డైరెక్ట్ వచ్చి కొడుతూ ఉంది. అంటే ఇది ఆగ్నేయం ఏంటంటే టోటల్ అగ్ని. దానివల్ల ఇల్లు మీద అసలు చెప్పలేనటువంటి సమస్యలు మోపవుతాయి. సాయంత్రం వరకు ఏదో ఒక సమస్య స్టార్ట్ అవుతుంది. బాగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ రోడ్డు ఇక్కడ పోతూ ఉంటే డైరెక్ట్ సరాసరి తీయలే, అది కరెక్ట్గా ఈ లెవెల్లో కరెక్ట్గా అక్కడ మన ఉన్నది కదా పులకంత గడ్డలో అది చామ అది ఉండదు చూసినావా? అది కరెక్ట్గా లెంత్ తీసి వదిలిపెట్టాలి. ఇది కూడా తీసి వదిలిపెట్టి అక్కడ కర్ర ఉంది కదా, ఆ కర్ర కాంచి మనం లోపలికి ఎంటర్ కావాలి. ఇక్కడ నుంచి ఎంటర్ కావద్దు. ఫస్ట్ తప్పు అక్కడ అది పడ్డది, ఇక్కడ పడ్డది. అంటే మన అడుగు ఫస్ట్ ఇంట్లో నుంచి వచ్చి ఇప్పుడు మీరు నిలబడ్డ కాంచి పడ్డది, ఇట్లా పడొద్దు. ఫస్ట్ మీరు అక్కడికి వెళ్ళాలి, ఈశాన్యం వెళ్ళి ఇటు తిరగాలి మీరు. ఇట్లా ఏమైతుందంటే ఇది డైరెక్ట్ మీరు జనరల్గా చూసుకుంటారు కానీ అది కాదు. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంట్లో నుంచి బయలుదేరినామంటే ఇట్లా ఇట్లా నడవాలి స్వామి. ఇది ప్రధానంగా
వచ్చి మళ్ళీ ఇటు తిరగాలి.
ఇటు తిరగాలి. పోయి వచ్చేటప్పుడు ఇట్లా, పోయేటప్పుడు ఇట్లా పోయి ఇటు నుంచి ఇటు తిరగాలి. ఇంకోటి షెడ్ బ్యాక్ కావాలి, కనీసం షెడ్ బ్యాక్ అయితేనే మనకు బెటర్. షెడ్ బ్యాక్ అంటే కొద్దిగా వెనకకు రావాలి, మీ జాగా ఎటు పోదులే కానీ కొద్దిగా వెనకకు జరగాలి.
కొద్దిగా జరగాలి. ఈ రోడ్డుకి బార్డర్ అయితే సార్, అంటే వెనకాల మాకు దానికంటే ఉండాలి కదని
షెడ్ బ్యాక్ కావాలి, వాటర్ చూసుకోవాలి.
కొద్దిగా ఎక్కువ స్థలము ఎక్కువ ఉండాలి
చెప్తే అని కొంచెం
ఏది వెనక?
అనేది.
ఒక్క నిమిషం ఆగండి. మీకు వెనక సైడ్ ఎక్కడ అంటున్నా? అది నైరుతి
గోడ ఉంది గోడకి ఆ కాంపౌండ్ వాళ్ళకి మా ఇల్లు మధ్య స్పేస్ ఉంది.
ఉంది. చాలా ఉందా? చాలా ఉందా?
చాలా అంటే
ఒక 7-10 ఫీట్లు ఉంది, 10-16 ఫీట్లకు ఉంది.
ఉంటుంది. ఉంటుంది.
మళ్ళీ ఒక ఇల్లు, ఇంకో పెద్ద రూమ్ పడతట్టుంది.
ఆల్రెడీ వెనక బాత్రూమ్ చేస్తున్నారు.
దానికి దీనికి సంబంధం ఉండదు.
ఉండదా?
ఎందుకంటే ఇంకా అసలు అటు వదిలిపెట్టడం తప్పు. దానికి ఎంత ఉండాలి ఇల్లు ఏమి కావాలంటే 5-6 ఫీట్లే ఉండాలి. అంతకన్నా అధికంగా ఉంటే అది వాస్తుకు ప్రథమైన దోషం అవుతుంది. దానికి అంత ఉన్నది అంటే ఏదైనా ఇల్లు అనే వేసుకోవాలి. ఈ ఇల్లు కన్నా అంటే మామూలు చిన్న రూమ్ అన్న పెద్ద రూమ్ అన్న వేసుకోవాలి. ఇటు సైడు ఇప్పుడు ఉత్తరం పెద్ద ఖాళీ స్థలం ఉండొచ్చు, ఇటు తూర్పు సైడ్ ఇటు ఉండొచ్చు, కానీ అటు నైరుతి ఉండడానికి వీల్లేదు.
మనం నైరుతి అంటే మనం.
అది పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ ముందుగా ఇక్కడ చూద్దాం.